హలో అండి, Varighedu Vari Vantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. ఇవాళ చాలా స్పెషల్ సున్నుండలండి. ఎప్పుడైనా విన్నారా? మీరు తిన్నారా? అంటే ఎవరైనా వీడియో చేసి పెట్టారా? మనమేనా ఫస్ట్? తాటి బెల్లంతో sunnundalu, తాటి బెల్లంతో కాఫీ, టీ ఈ రెండే చూసాం. కానీ sunnundalu ఎవరూ చేయలేదేమోనండి. ఫస్ట్ వీడియో మనదే అవుతుంది అనుకుంటా. ఎవరైనా చేసుంటే కనుక కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కప్పు తాటి బెల్లం తీసుకున్నాను. తాటి బెల్లం కాఫీ, టీ ఇవే తాగేవండి. sunnundalu అయితే చేస్తే ఎలా ఉంటుంది అని ట్రైల్ వేసాను. చాలా బాగా వచ్చింది. ఇంకంతే వదలలేదనమాట. సరే పండగకి చేయాల్సిందే అని అప్పటికప్పుడు చేసేసాను అనమాట. ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు పొట్టు మినపప్పు, ఒక కప్పు ఏమో బియ్యం. మేము సున్నుండల్లో బియ్యం వేసుకుంటామండి, బాగుంటుంది టేస్ట్, మంచి కమ్మగా ఉంటుంది. అలాగే మినువులు సన్న సెగ మీద స్లోగా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ వస్తుందండి, కమ్మటి వాసన వస్తుంది అనమాట. అలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం మినువులు వేపుతుంటే మనకంటే కూడా పక్కింటోళ్ళకి బాగా స్మెల్ వస్తుంది. అప్పుడే ఆ sunnundalu మనకు ఆ టేస్ట్ వస్తుంది అనమాట. చక్కగా ఇలా వేయించేసుకుని, తక్కువ క్వాంటిటీ కదా, మిక్సీ పట్టేసుకుందామండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే మిల్లు పట్టించుకుంటే బాగుంటుంది. కానీ తక్కువ కాబట్టి ఎక్కువైనా మిక్సీ పట్టేసుకోవచ్చు అనుకున్నాను. ఎందుకంటే మిక్సీ పట్టుకుంటేనే కొంచెం మనకి విసురుకున్న సున్నుండల పిండిలాగా అనిపించింది అనమాట అండి. చక్కగా నలిగిందనమాట. చూసారు కదా, నేను మిక్సీ పట్టేస్తే ఇంకొకసారి పట్టాను. అసలు ఎంత స్మూత్గా చక్కగా వచ్చిందనమాట. నాకైతే విసిరిన ఆ ఫీలింగ్ కలిగింది. తర్వాత ఎక్కడైనా మధ్యలో ఉండిపోయినాయేమో అనుకుని ఇలా జల్లెడ పట్టేసాను అనమాట. తర్వాత తాటి బెల్లం మెత్తగా మనం ద కోరేసుకుని ఇలా కలిపేసుకోవడమేనండి. అంటే మనకి స్వీట్ ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు, మాకు ఈ స్వీట్ సరిపోతుందని. ఇంకొకటి ఏంటంటే తాటి బెల్లం కొంచెం స్వీట్గానే ఉంటుంది, మామూలు బెల్లం కంటే కొంచెం స్వీట్గానే ఉంటుంది. బెల్లం ఇలాగా పిండిలో కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి కొంచెం కొంచెం తక్కువ క్వాంటిటీలో మిక్సీ పట్టేసుకోవాలండి. మనకు చూసారు కదా, మిక్సీ పట్టుకుంటే అలా కలిసిపోయిందనమాట. ఎందుకంటే తాటి బెల్లం కొంచెం పౌడర్ అయ్యే తత్వం ఉంటుంది దాని దగ్గర, అందుకని చక్కగా మిక్సీ అయిపోతుంది అనమాట. ఇలా మిక్సీ పట్టేసుకుంటే, పట్టుకున్న తర్వాత నెయ్యి వేడి చేసుకోవడమే. మనకి దానికి సరిపోయేంత నెయ్యి వేడి చేసుకుందామండి. చల్ల నెయ్యి వేడిగానే ఉండాలి, ఎందుకంటే ఆ వేడిదనానికి బెల్లం లైట్గా కరగాలన్నమాట అండి. లేకపోతే మనకి సున్నుండ చేసుకోవడానికి అస్సలు రాదు. ఎందుకంటే తాటి బెల్లం కదా, దీంట్లో జిగురు ఉండదు. అదే మామూలుగా మనం ఎప్పుడు వాడుకునే బెల్లం అయితే కొంచెం జిగుండి మనకి సున్నుండ చేయడానికి ఈజీగా వచ్చేస్తుంది. ఇది తాటి బెల్లం ఏంటంటే పౌడర్ లాగా అయిపోతుంది అనమాట అండి, మనం కోరినా చేసినా. ఇలా చక్కగా సరిపోయేంత నెయ్యి వేసుకోవాలి. కొంచెం మామూలుగా చేసుకునే సున్నుండల కంటే దీనికి కొంచెం నెయ్యి ఒక రెండు మూడు స్పూన్లు ఎక్కువ పట్టిందనే చెప్పాలి క్వాంటిటీ. చక్కగా ఇలా కలిసేటట్టుగా ఎక్కువగా మద్రా చేసుకుంటూ చ- కలపాలనమాటండి. అప్పుడే మనకి ఆ పిండికంతా పట్టేస్తుంది. తర్వాత నేను పెద్ద పెద్ద సైజ్ ఏం చేయలేదు. మీడియం సైజ్‌గా చిన్నగా చేశాననమాట అండి. ఎందుకంటే మనం పిల్లలకిచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే పెద్దగా చేస్తే సగం తిని సగం పక్కకు పెడుతున్నారు. ఈ సైజు చిన్న సైజు చేసుకున్నాం అనుకోండి sunnundalu, వాళ్ళు కంప్లీట్‌గా తింటారు కదా! అందుకని ఇంత చిన్న చిన్నగా చేశాననమాట. ఆహ్, అలాగే ఒక ప్లేట్‌లో ఇవన్నీ పెట్టేసుకుందామండి. నేను చేస్తున్నంత సేపు ఆ thati bellam స్మెల్ మంచి స్మెల్ అండి. ఎంత చక్కగా అనిపించిందంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే మట్టుకి చాలా చాలా బాగుందనమాట అండి. ఎటువంటి డౌట్ లేదు. thati bellam దొరికితే అస్సలు వదలకండి. ఎందుకంటే చాలా హెల్దీ. thati bellam ఏంటంటే మనకి బాలింత్రాలప్పుడు లేదా కొంచెం రక్తహీనత ఉన్న thati bellam తినండి ఇలా చెప్తారు కదా! దాని బదులు మనం ఇలా sunnundalu చేసుకున్నాం అనుకోండి, ఇంట్లో వాళ్ళందరికీ హెల్దీ, చా టేస్ట్ అసలు చాలా బాగుంటుంది. స్పెషల్ అనిపిస్తుంది కదా, స్వీట్లు అన్నిటికంటే స్పెషల్ స్పెషల్ స్వీట్ లాగా అనిపిస్తుంది అనమాట. నాకైతే మట్టుకి అసలు ఇవి చేసిన తర్వాత ఆనందానికి హద్దులు లేవన్నమాట అండి. అంత బాగా అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అన్నీ ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయడం మట్టుకు అస్సలు మర్చిపోవద్దు.